మొదటి అధ్యాయం పదహారు వచనం చదవండి. పదకొండు కూడా చదవాలి కానీ ఇక టైం లేదు. పదహారు
అంతటి యెహోవా సమూయేలుతో ఇలాగు సెలవిచ్చెను.
ఒకటి పదహారులో సమూయేలు ఆడు ఉన్నాడు. ఆ ఎవరండి అంత మాట అన్నాడు? నేను యేసు రక్తమే జయం. పొద్దున్నే మందు కొట్టావా, ఏంటి గొనుగుతున్నావు అన్నాడు పెద్ద పాస్టర్ గారు. పెద్ద గారులందరినీ దేవుడు కాపాడు కాక, మా అమ్మ వాళ్ళందరినీ కాపాడు కాక. మీ సొమ్మేం పోయింది ఆమెనంటే. నేను నన్ను పాపిష్టి మాట మాట్లాడాను. పెద్దయ్య గారు అందరినీ దేవుడు కాపాడాలంటే పుట్టు చూస్తారా? ఎంత మంచి ప్రేమ ఉన్నది మా మీకు.
అత్యంతమైన కోప కారణమును బట్టి బహుగా నిట్టూర్పులు విడుచుచు నాలో నేను దీన్ని చెప్పుకొనుచుంటిన నేను.
అమలకలందరూ శ్రద్ధగా పిచ్చి కోపం వచ్చేసిందంట అన్నమ్మకి. గుళ్ళకి వెళ్ళి ప్రార్థన చేస్తుంది. కోపం వచ్చినప్పుడన్నా ప్రార్థన చేస్తే యుద్ధాలు ఉంటాయి సార్. అసలు కొంపలో కానీ మినిస్ట్రీలో కానీ తగ్గు ఉంటుందా? పిచ్చి కోపం వచ్చేసింది. గుళ్ళకి వెళ్ళి మోకాలేసి ప్రార్థన మొదలుపెట్టింది. ఏందమ్మాయ్ అని అయ్యగారు అడిగితే ఏం లేదులయ్యా, నాకు మా కోపం వచ్చింది ప్రార్థన చేస్తున్నాడు అంద. స్తోత్రం చెప్పండి. అత్త కోడలందరికీ అక్కరపోచ్చును కాక, ఇరుగు పొరుగులకి అక్కరపోచ్చును కాక, సంఘ పెద్దలకి అయ్యగారులకి అక్కరపోచ్చును కాక, కోపం వచ్చినప్పుడల్లా ప్రార్థనే చేయుదురు కాక. అసలు తగువే లేని సమాధాన ముక్తి సంప్రాప్తిరస్తు. అసలు తగువ ఇంకెక్కడది అయ్యా? కోపం వచ్చినప్పుడల్లా ఏం చేశారంట? స్తోత్రం చెప్పండి గట్టిగా. అత్యంతమైన కోప కారణం బట్టి యెహోవా సన్నిధిలో మూలగిల్లుతో ప్రార్థన. ఎందుకు కోపం వచ్చింది? సంవత్సరానికి ఒకసారి షిలోకు వస్తున్నాం. పాపాలతో, బలహీనత లోపాలతో, పొరపాట్లు దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దైవజనులు ఎవరైనా ఉన్నారేమో అని చూస్తే పెద్దయ్య గారు బలహీనుడే కథలు లేకబడి ఉంటే కుర్రగాలు చేతికి అందుకు వచ్చారు సేవకులు. మా పాపములకు ప్రాయశ్చిత్తార్థమని మళ్ళీ చేస్తారని ఆశ పెట్టుకుని వస్తే మా పాలక పరిహారం చేయకుండా మాతోనే పాపం చేసిన దుర్మార్గులు తగలబడ్డారు. ఇలా జరిగితే ఎలాగా? సేవ పాడైపోద్ది, దీపం ఆరిపోద్ది, మందిరం ఎంతటితో అయిపోద్ది, ఇక నాశనం అయిపోద్ది. ఇలా జరగటానికి వీల్లేదు. నన్ను ప్రేమించి నాకు కుమారునిగా నిత్యవంటాన్ని సరిగ్గా తయారు చేయడం వదులుతాను అందంతే. హఠాగట్టిగా దేవునికి స్తోత్రం. ఈ ఈ పెనిన్నా మాట్లాడిన పనికి మేలు మాటలు బట్టే ఓ బాధ వచ్చేసింది అనుకున్నావా? ఆ సైతాన్ని ఎప్పుడు అనే మాటలు అయిపోయింది. కొత్త ఏం కదా, అలవాటు పడిపోయింది అన్నమ్మ కూడా. అసలు బీపీ వచ్చింది దాని గురించి కాదు. అసలు అదే బేబచ్చని పాయింట్ అయితే కొడుకే పుట్టకల్లా కూతురు పుట్టినా గొడ్రాల నిందపోతుంది. అసలు పాయింట్ అది కాదు. కొడుకు పుడితే యాజకుడు అవుతాడు, యాజకుడు పుడితే ఈ దరిద్రం ఆగుద్ది. అయ్యగారేమో కదలలేకపోతున్నాడు, పెద్ద మనిషి కుర్రగాలేమో ఆగట్లేదు. ఇలా దుర్మార్గులు అయిపోయారు, దుష్టులు అయిపోయారు, పాపిష్టులు అయిపోయారు. పాపాలకి ప్రాయశ్చిత్తం చేయకుండా వచ్చిన వాళ్ళతోనే పాపం చేస్తున్నారు. ఇలా కుదరదు. సరైన ఒక్క సేవకుడు కావాలి నాయన. దీపం ఆరిపోక మనప, మందిరం మూతపడక మునుపు, మినిస్ట్రీ నాశనం అవ్వకిత్తం, నువ్వు ఒక్కనే లేపు ప్రభా, ఇట్ట కుదరదు ప్రభా అని ప్రార్థన మొదలుపెట్టింది. సమూయేలును దేవుడిచ్చాడు అని సరిగ్గా తయారు చేసింది. పాలు మరిచే లోపే సేవ మొత్తం నేర్పించేసింది. కూర్చోబెట్టి గుళ్ళోపు చెప్తే స్తోత్రం చెప్పండి గట్టిగా.
గేడి కొంగలాగా అయిన తర్వాత కూడా వందనాలు చెప్పి అయ్యగారి కంటే చెప్పడీడు. ఏ రోజు చెప్తావు కదా నా చెప్పు నన్ను అసలు వందనాలు అంటాడు వాడు. ఏయ్ దెబ్బలు పడతాయి చెప్పు. అన్ని పడే రకమైతే ఆడు ఎందుకు ఎప్పుడో చెప్పుండేవాడు. నువ్వెంత సుత్తి అడిగి తెలుసు తెలుసు ఆడు, నేను చెప్పను అంటాడు వాడు. ఇక పాచిగారి పరువు పోతాను, పర్లేదులే నువ్వు చెప్పావుగా, పిల్లలుగా ఏం తెలియదులే మనబాగలే అమ్మా. బాలుడైన సమూయేలు అక్కడనే యెహోవాకు మొక్కాడంట. ఏం నేర్పించింది సార్ తల్లి? నెక్స్ట్ చాప్టర్కి వెళ్తే బాలుడైన సమూయేలు ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయించను. ఏలీకి పరిచర్య చేయడం వాటర్ బాటిల్ ఇవ్వటమో, ప్లేట్ పట్టుకోతామో, కర్ర పట్టుకోతామో, టవల్ పట్టుకోతామో సులువు. కానీ ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేస్తున్నాడు. ధూప దీప నైవేద్యాది కార్యక్రమాలు చేస్తేనే యెహోవాకు పరిచర్య. కొమ్ములు తిరిగిన యాజకులే మహాఘనత వహించిన పెద్దలే చేయలేకపోతున్న సేవని పసిబాలుడు అలవోగ్గా చేస్తున్న ట్రైనింగ్ ఎవరిదే? ఏలీ గారు ఇచ్చారా? ఈ పాపిష్టి కొడుకులు ఇచ్చారా? అన్నమ్మ అన్నమ్మ ఆ కన్నమ్మే చెప్పింది ట్రైనింగ్ అంత చేయాలి కొడుకు కొడుకరాయ్. ఇది బలిపీఠం. ఇక్కడేమో ఇట్లా కట్టెలు పెడతారు బలి, ఓకేనా? ఈ పాత్ర ఇదిగో నిప్పులు తీసుకొని అక్కడికి వెళ్ళాలి, ఓకేనా? ఇది దీపవృక్షం, తైలం పోయాలి, ఇది ఆరిపోకూడదు, ఎప్పుడు చూసుకోవాలి నువ్వు. మరి అయ్యగారు పెద్దోళ్ళు అయిపోయారు, నువ్వే చూసుకోవాలి. అనయోళ్ళు చేయరు, నువ్వే చెయ్యి. అన్నీ అయ్యగారి పనులు అనయోళ్ళ పనులు మొత్తం అందరి పిల్లవాడికి ట్రైనింగ్ ఇచ్చేసింది. నాకు ఇష్టమైన మాట చెప్పనా? దీపం ఆరిపోక మునుపు సమూయేలు పరిచర్య. ఇక ఆరిపోతుందిరా దీపం అనే లోపు ఎంట్రీ ఇచ్చాడంట పిల్లోడు. ఇక దీపం ఆరనిస్తా. స్తోత్రం చెప్పండి. ఎన్నో మినిస్ట్రీస్కి కార్యం ఈ రాత్రి జరగాలి. అయ్యగారితోనే ఆఖరేమో, నెక్స్ట్ ఇలాంటి ఉద్యమం ఉండదేమో, ఈ ప్రపంచం కొనసాగదేమో, ఈ సేవ కొనసాగదేమో, ఈ దీపం ఆరిపోద్దేమోనని ఎంతలో సంఘంలో తల్లులు పెద్దలు ఏడుస్తున్నారు. తల్లులారా మీ ప్రార్థన దేవుడు విన్నాడు, పెద్దలారా మీ ప్రార్థన దేవుడు విన్నాడు, దైవ జనులారా మీ ప్రార్థన దేవుడు విన్నాడు. నిశ్చయముగా దీపం ఆరిపోక మునిపే ఒకరిని దేవుడు లేపబోతున్నాడు. హల్లెలూయా! వచ్చాడు సమయంలో జస్ట్ ఎంట్రీ ఇచ్చాడు, నూనె పోతున్నాడు, చిన్నగా స్టార్ట్ అయింది. అదే మూడో అధ్యాయం అబ్బాయి,
బాలుడైన సమూయేలు ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను.
మూ మూడో అధ్యాయంలో ఇప్పుడు తొమ్మిదికి ఏడో వచనం చదువు.
సమూయేలు అప్పటికి యెహోవాను ఎరుగకుండెను.
అంత వయసు కదా, ఇరవై వచనంకి వెళ్ళు.
కాబట్టి సమూయేలు యెహోవాకు ప్రవక్తగా స్థిరపడెనని దాను మొదలుకొని బెయేర్షెబా వరకు ఇశ్రాయేలు అందరూ తెలుసుకొనిరి.
ఒరు ఒరు ఇంకా సప్పిడి దెబ్బలు కొడతా ఉన్నారు చూడు వాళ్ళకి నిజంగా. అయ్యో ఓరి నాయన ఏమున్నారు అసలు, వచ్చా కుర్చీలో కూర్చొని చప్పట్లు కొడతా ప్రాణం పోతుంది నీకు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
నీ సొమ్ము ఎవడు అడిగాడా? ఎవడా నీకు అకౌంట్ నెంబర్ ఇచ్చాడా? ఒక వెయ్యి రూపాయలు పోయాడు, దరిద్రం పాడుగాను. స్తోత్రమేగా చెప్పమన్నది.
దేవునికి మహిమ కలుగునుగాక. సమూయేలు ప్రవక్త అయిన దాను మొదలుకొని బెయేర్షెబా దాకా ప్రసిద్ధి అయిపోయిందంట. అవలేదు కోట ఇంకా చదువు అబ్బాయి, కోటి రూపాయలు వచ్చిన చదువు. ఏడో అధ్యాయం, ఏడో అధ్యాయం.
మరి
మరి టైం లేదు మరి. ఆ పదమూడవ వచనం.
ఇలాగున ఫిలిష్తీయులు అనపబడిన వారై ఇశ్రాయేలు సరిహద్దులోనికి తిరిగి రాక ఆగిపోయిరి.
ఆహా ఆహా
సమూయేలు ఉండిన దినములన్నిటను యెహోవా
వినండి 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 వినండి. సమూయేలు బ్రతికి ఉండిన దినములన్నింట యెహోవా హస్తము ఫిలిష్తీయులకు విరోధముగా కొట్టు కొట్టు కొట్టు.
యెహోవా హస్తము ఫిలిష్తీయులకు విరోధముగా ఉండెను.
ఒక్కడు సార్, ఒక్క దైవజనుడు సార్, ఇంతమంది చాలరా సార్. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒక్క దైవజనుడు సార్. సమూయేలు బ్రతికి ఉండిన దినములన్నింట ఫిలిష్తీయులకు విరోధంగా యెహోవా హస్తం నిలబడిందంట. అవలేదు. పదిహేను వచ్చిన చదువు. పదిహేను.
సమూయేలు తాను బ్రతికిన దినములన్నీ ఇశ్రాయేలుకు న్యాయాధిపతిగా ఉండెను.
ఆమె అనుభూతి అతలేదు మీకు. నేను కొంచెం చెప్తాను. సమూయేలు బ్రతికి ఉన్న దినములన్నింట దీపం ఆరనివ్వలేదు.
ఆమేన్.
సమూయేలు బ్రతికి ఉన్న దినములన్నిట ఇశ్రాయేలుకు న్యాయాధిపతిగా ఉన్నాడు.
ఆమేన్.
సమూయేలు బ్రతికున్నంత కాలములో రాజులు కావాలంటే రాజులు, ప్రవక్తలు కావాలంటే ప్రవక్తలు అందిస్తూ వచ్చాడు. సమూయేలు బ్రతికి ఉండిన దినములన్నిట ఫిలిష్తీయులు ఇశ్రాయేలు వైపు కన్నెత్తి చూసే ధైర్యం చేయలేదు. హల్లెలూయా. ఎంతమంది సార్ ఇన్ని బీభత్సాల కారకుడు? ఒక్కడు. One little Samuel became the highest man of the God, became the giant in the faith that nobody could stand before him. All the Philistines started trembling before the prophet of God, Samuel. అక్కడే పుట్టారు దావీదులో, అక్కడే తయారైన అసలైన సేవ అంతా. దీపం ఆరనివ్వట్లేదు. ఇలాంటి బేభత్సమైన సమూయేలు ఏడికెళ్ళి వచ్చాడు రా? ఒక తల్లి కన్నీరు, ఒక్క తల్లి కన్నీరు. అవేం పాస్టమ్మ గారు కాదు సార్, సంఘబిడ్డ. సేవ మెల్లిగా చల్లారటం చూసింది, అబ్బో పరిస్థితులు మారడం చూసింది. ఒకవేళ అయ్యగారు వెళ్ళిపోతే ఇంక సేవ ఇంతే. ఈ లోపే ఒక దైవజనుడు కావాలి మనకే. మోకాళ్ళు వేసేసింది, మహారోదన చేసేసింది. ఆ రోదనలో నుంచి జీవితకాలం అంతా ఫిలిష్తీయులకు అపజయం. దీపం ఎప్పటికీ ఆరనివ్వని సమయంలో రాజులు కావాలన్నా న్యాయాధిపతులు కావాలన్నా care of address Samuel the prophet of God. నేను అంటున్నాను, విషాదమును విచారమును ఉత్సవముగా మార్చేది.
అందుకే ప్రార్థనోత్సవాలు ఏర్పాటు చేయమన్నాడు దేవుడు. దైవజనులు సంఘము కలిసి ప్రార్థనలు చేయాల్సిన ఒక అవసరం వచ్చింది. పరిస్థితులు చేజారిపోతున్నాయి, పిల్లగాళ్ళు మాట వినటం లేదు, తండ్రులు చతికిలు పడిపోతున్నారు, దీపం ఆరిపోయే పరిస్థితులు వస్తున్నాయి, భయంకర పరిస్థితులు మారిపోతున్నాయి, హామానులు చెలరేగిపోతున్నారు, తాకీదులు పంపించబడుతున్నాయి, మరణ శాసనం మెడపై వేలాడుతున్నది. ఈ దశలో దేవుని జోక్యం కావాలి, దేవుని కార్యము కావాలి, విచారము ఉత్సవముగా మారిపోవాలి. దానికి ఉన్న ఏకైక మార్గం ప్రార్థన.